మాచర్ల పట్టణం స్థానిక శ్రీ కాసు బ్రహ్మానందరెడ్డి ప్రభుత్వ డిగ్రీ కళాశాల నందు రెండు వేల ఇరవై ఐదు జనవరి మూడవ తారీఖున భారతీయ మొదటి మహిళా ఉపాధ్యాయురాలైన క్రాంతి సావిత్రిబాయి పూలే జన్మదినాన్ని కళాశాల యాజమాన్యం మరియు బీసీ సమన్వయ కమిటీ పల్నాడు జిల్లా వారి ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి కళాశాల ప్రిన్సిపల్ డాక్టర్ జయలక్ష్మి కుమారి గారు అధ్యక్షత వహించారు. ఈ కార్యక్రమంలో కళాశాల అధ్యాపక, అధ్యాపకేతర సిబ్బంది, బీసీ సమన్వయ కమిటీ రాష్ట్ర కోఆర్డినేటర్ గూండాల సైదులు యాదవ్ గారు, జిల్లా కన్వీనర్ పఠాన్ జానీ భాష, ప్రధాన కార్యదర్శి గురజాల అప్పారావు మరియు విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో సావిత్రిబాయి పూలే జీవితాన్ని, వ్యక్తిత్వాన్ని, వారి గొప్పతనాన్ని, స్త్రీ విద్యలో వారి పాత్రను గురించి స్త్రీల కోసం ఈ కార్యక్రమంలో సావిత్రిబాయి పూలే జీవితాన్ని, వ్యక్తిత్వాన్ని, వారి గొప్పతనాన్ని, స్త్రీ విద్యలో వారి పాత్రను గురించి, స్త్రీల కోసం ప్రత్యేక పాఠశాలలను ఏర్పాటు చేయడంలో భర్తతో పాటు నడిచిన వారి ఔన్నత్యాన్ని గురించి, ప్లేగు వ్యాధి నిర్మూలనలో వారి సేవలను గురించి వక్తలు విద్యార్థులకు వివరించడంతో పాటు మహాత్ములను గౌరవించుకోవడం అంటే వారు ఆచరించి చూపిన మార్గంలో నడవడం అవసరమనే విషయాన్ని విద్యార్థులకు ప్రబోధించారు. బీసీ సమన్వయ కమిటీ వారు విద్యార్థులకు స్నాక్స్ పంచి వారి ఔదార్యాన్ని చాటుకున్నారు.